విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నింటిని కూడా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మరి వాళ్ళకు చెప్పడం జరిగింది. తప్పకుండా వాటిని మీరు కూడా దయచేసి ఆఫీసర్స్ అనేది మీరు పరిచయం చేసాను, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళతో కూడా మీరు డైరెక్ట్ గా కూడా మీ బస్సు తరఫున, మీ కాలనీ తరఫున మీరు మానిటరింగ్ చేయండి. మళ్ళీ పని కాకపోతే తప్పకుండా మా పార్టీ నాయకులు చెప్పినా సరిపోతుంది. లేకపోతే మా ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మా యొక్క మన constituency, Secunderabad constituency development office ఉంది, అది political party office, development office government. అక్కడ కూడా వచ్చి అక్కడ మా తరుణ్ చక్రవర్తి అని ఉంటాడు ఏపీఎస్, వారి దగ్గర పోయినా వారు కూడా సంబంధించిన ఆఫీసర్తో మాట్లాడడం, ఉత్తరాలు రాయడం కూడా చేస్తారు. కాబట్టి మీరు చెప్పినటువంటి అంశాలు వెంటనే అధికారులు చెప్పాను. ఒకవేళ చెప్పిన తర్వాత కూడా కొంత ఏంటంటే ఈరోజు హైదరాబాద్ నగరంలో జిహెచ్ఎంసీలో కానీ వాటర్ వర్క్స్ లో కానీ కావాల్సినటువంటి సరిపోయినటువంటి నిధులు లేవు. దివాళా తీసే పరిస్థితి వచ్చింది. కాంట్రాక్ట్ కూడా డబ్బులు ఇచ్చలేనటువంటి పరిస్థితి. వీధి లైట్లు కాలిపోతే కూడా వెంటనే వీధి లైట్లు రిప్లేస్ చేయనటువంటి పరిస్థితి కూడా హైదరాబాద్ లో ఉంది. అయినప్పటికీ కూడా అధికారులు ఉన్నంతలో కొంత పౌర సౌకర్యాలు మెరుగుపరిచేటువంటి కార్యక్రమం అధికారులు చేస్తున్నారు. మనం కూడా అధికారులకు సహకరించి అందరం రాజకీయాలకు అతీతంగా మన మన బస్తీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఈ రకమైన మీరు చెప్పినటువంటి సమస్యలు చాలా సామాన్యమైన సమస్యలు, మనం చేయాల్సిన అంశాలు కొత్త ఏం చెప్పలేదు. కాబట్టి ఆ రకమైనటువంటి సమస్యలు చేయాల్సింది. ఇప్పుడు ఖాళీ వాళ్ళు చెప్పారు సార్, మా దగ్గర 20 ఏళ్ళ నుంచి కూడా ఈ స్టామ్ వాటర్ సిల్ట్ తీయడం లేదు.
మైక్ ముందు తీసుకుపోరా మరి
అది జెన్యూన్ ఇష్యూ. సిటీలో ఉన్నటువంటి అన్ని స్టామ్ వాటర్ కు టెండర్ వేసి జిహెచ్ఎంసీ ప్రతి సంవత్సరం డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఈ రోడ్డు ఆ రోడ్డు అని కాదు, అన్ని స్టామ్ వాటర్ పైప్ లైన్లో సిల్ట్ తీయాల్సినటువంటి బాధ్యత కాంట్రాక్టర్. కాబట్టి ఆ రకంగా తీయలేదు అంటే మనము మరి కొద్దిగా లోపం మనము. కాబట్టి అధికారులతో మాట్లాడి ఆ యొక్క సీట్లు తీయించుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా వాటర్ సంబంధించినటువంటి సమస్య కూడా ఉంది. కొంత ఎత్తైనటువంటి ప్రాంతాలకు వాటర్ ఎండాకాలం జనరల్గా తగ్గుతుంది. చివరి పాయింట్ ఉంటుంది, అందులో ఎత్తు ఉంటుంది, హైట్. సామాన్యమైనటువంటి మిగతా కాలనీ చూసినట్లయితే కొన్ని హైట్ ఉన్నటువంటి ఇల్లు కానీ లాస్ట్ పాయింట్లు కానీ కాదు. కారణం కూడా మీకు అందరూ తెలియాలి. అందరు మోటార్లు ఆన్ చేస్తారు. నీరు పైప్ లైన్ లో ఊరదు, నీరు నాగార్జున సాగర్ నుంచే రావాలి. నాగార్జున సాగర్ వచ్చిన మాత్రమే నీకు డిస్ట్రిబ్యూట్ కావాలి. మనం ఒక 10 లీటర్లు వెళ్ళేటువంటి పైప్ లైన్ లో 100 లీటర్ల మోటార్ పెట్టామనుకో, ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు? కాబట్టి పై ఒక్కరు కాదు, అందరూ ఒకటేసారి కొన్ని వేల మోటార్లు ఆన్ చేస్తే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కానీ తప్పదు. ఇప్పుడు ఎవరి కాదనడానికి వీలేదు, ఎవరిని అడగడానికి వీలేదు, మీ మోటార్ పెట్టొద్దు అనడానికి వీలేదు. ఉన్న దాంట్లో మనం సర్దుకుంటూ ప్రజలకు సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం. కాబట్టి అందరూ మోటార్లు ఆపమంటే ఆపండి. నిజంగా మీరు మోటార్ ఆపండి, అందరికీ లాస్ట్ పాయింట్ వరకు కూడా ఫుల్ వాటర్ వస్తుంది. కానీ ఎవరవుతారు హైదరాబాద్? ఎవరు మాట వింటారు?
ఒక్కొక్కరు 3 HP motor కూడా పెట్టిండు అపార్ట్మెంట్ అయితే 3 HP motor కూడా దానికి పెడతారు ఆ పబ్లిక్ సంబంధించిన ట్యాప్ దగ్గర. కాబట్టి అయినా కూడా మా బాధ్యత, అధికారుల బాధ్యత, ఉన్నంతలో కొంచెం మెరుగైనటువంటి పరిస్థితులు ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అధికారులందరినీ కోరుతా ఉన్నాను. ఇప్పుడు అనుకున్నటువంటి అంశాలు కూడా, ఈ రోజు వచ్చినటువంటి అంశాలు, ఇంతకుముందు బస్సులు కానీ ఇప్పుడు కానీ అంశాల విషయంలో కొంచెం తయారు చేసి టోటల్ గా ఎలక్ట్రిసిటీ మీరు ఒక మళ్ళా దీన్ని దూరం అయిపోయింది నాకు లోన్ పంపాలి. వాటర్ డీజీఎం గారు ఈ రోజు వచ్చినటువంటి అంశాన్ని వచ్చి నోట్ పంపమన్నారు. మీరు కూడా మనం దయచేసి మీరు మంచి ఆఫీసర్స్, దయచేసి ఆ కాలనీ వాళ్ళు కూడా పెద్ద ఏం కోరలేదు. మీరు చూశారు, చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఏదైతే జెన్యూన్ ఇష్యూ అవే అడిగారు. నేను చాలా తిరుగుతుంటా కదా, కొంతమంది అందరూ ఉంటారు. పాపం ఈ రోజు వచ్చిన దాంట్లో ఒక్కరు కూడా మరి.